వీధులండి, సముద్ర మధ్యంలో ఉంది. కృష్ణుడికి మాత్రమే సంబంధించింది, హిందువులకు సంబంధించింది. అయినప్పటికీ ఇక్కడ అసలు మన ధర్మానికి సంబంధం లేని వాళ్ళు బోల్డు మంది ఉంటారు. ఎవరైనప్పటికీ మనం హిందువులు ఉన్న చోట ఎవరైనా జీవించవచ్చు. హిందువులు ఉన్న చోట మాత్రమే మిగిలిన వాళ్ళు సుఖంగా జీవించగలుగుతారు, మిగిలిన వాళ్ళు ఆక్రమించగలుగుతారు, కబ్జా చేయగలుగుతారు. అదే వాళ్ళు పెరిగిన చోట మన బతుక్కి కనీసం పూజ కూడా చేసుకునేవారు. కాబట్టి అన్ని మతాలు సమానమైన దరిద్రులు మారాలి, అది పచ్చి అబద్ధం. మన క్షేత్రాలు, మన పుణ్యధామాలు సముద్ర మధ్యంలో కూడా ఇతరుల చేత ఆక్రమించబడుతూ ఉన్నాయి. మనం నిర్లిప్తంగా ఉన్నాం, మన నిర్లక్ష్యంగా ఉన్నాం. అందుకని మనం మారదాం.
తీసుకోవచ్చు.
ఈ నగర మధ్యంలో కూడా ఆటోలు తిరుగుతాయి. ఇది ఒక చిన్న ఐలాండ్, ఎక్కడే తిరుగుతాయి ఇవి. మళ్ళీ ఇప్పుడు బోట్ ఎక్కి మన అవతలోటికి వెళ్ళాలి. ఇక్కడ ఇన్ని ఆటోలు ఉన్నాయంటే జనం ఎంతమంది వస్తున్నారో చూసుకోండి. బోల్డ్ ఆటోలు ఉన్నాయి. చూడు చూడు, దేకో దేకండి. ఏ ఇక్కడ పాకిస్తాన్ మతం పాకండి, ఈ చుట్టుపక్కల మీరు దేకండి. హిందువులు తగ్గితే మాత్రం నేను నాకండి, అదే జరగబోయేది. భారత్ మాతకి, ద్వారకాధీశ్ భగవాన్కి జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.